హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు వచ్చి నేను దోసకాయ నాను టమాటాలు కర్రీ అయితే చేద్దామని మొదలుపెట్టానండి. ఇది ఒక దోసకాయ అయితే తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజు. దీనిలోకి వచ్చి 6 టమాటాలు 5 తీసుకున్నానండి. ఇగో 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకండి. ఇవన్నీ ఇంకా కడిగేసేసి ముక్కలు కట్ చేసుకున్నాక ఇంకా తాలింపు పెట్టుకోవటమే. ఇదిగోండి, మొత్తం కడిగేసి పెట్టుకున్నాను. ఇంకా ముక్కలు అయితే కట్ చేస్తాను. అన్ని ముక్కలు కట్ చేసుకుని పక్కన ఇవన్నీ ఇలా కట్ చేసుకునేసి పక్కన పెట్టుకుంటే ఈజీగా అయిపోయిందండి వంట అయితే మాత్రం. ఇదిగోండి, ఉల్లిపాయ కూడా కట్ చేసేసా. ఇదిగోండి, కరివేపాకు కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. తీగ బాగుందండి. ఇదిగోండి, ఇట్లా సన్న సన్న ముక్కలు కోసుకుంటే తొందరగా ఉడుకుతాయి. ఇదిగోండి, ఇంత సన్న సన్నగా కోసుకుంటే బాగుంటాయి, తొందరగా కూడా ఉడుకుతాయి. ఇదిగో చూడండి, మొత్తం కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా తాలింపు పెట్టుకుందాం. ఇదిగోండి, ఇక్కడైతే స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టాను. కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి దానికి సరిపడా. ఇంకా ఆయిల్ వేసుకున్నాక కొంచెం తాలింపు గింజలు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అయితే వేసాను. జీలకర్ర అండి, జీలకర్ర వేసుకుంటే అన్ని కూరల్లో కూడా మంచి టేస్ట్ వచ్చింది. కొద్దిగా వేసాను. ఇదిగోండి, ఇది కాలిపోయాక కొంచెం అయితే ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు అయితే వేసి వేయించుకోవాలండి. అది కొంచెం ఎర్రగా వేగాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేసుకున్నానండి, పసుపు మాత్రం ఎక్కువ వేయబాకండి, కొంచెం వేసుకోండి. ఇదిగోండి, ఇంకా వేగిపోయినాయి. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను, 2 రెబ్బలు. 2 రెబ్బలు అయితే ఉడికేటప్పుడు వేసుకోవాలండి. అంత తాలింపులు వేస్తే అంత టేస్ట్ అనిపించదు. అందుకే 2 అంటు పెట్టి 2 వేసాను. దోసకాయ ముక్కలు కూడా వేసేసాను. ఇంకా కొద్దిగా సరిపడా మనం సాల్ట్ వేసుకోవాలండి. మనం ఎంత తింటాం అంత వేసుకుంటే ఇంకా ఆ దోసకాయ ముక్కలు వాటర్ వచ్చి. ఇదిగోండి, కొంచెం ఉడికిపోయింది కదా. ఇంక ఇప్పుడు అయితే టమాటాలు వేసుకుందాం. టమాటాలు అయితే వేసుకుంటున్నాను దీన్ని. టమాటాల్లో కూడా వాటర్ వచ్చింది కదండి, సరిపోయిద్ది, ఇంక ఉడికిద్ది.
ఇదిగోండి ఉడికిపోయింది చూడండి. ఇదిగో టమాటా మొత్తం ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఇంకా కారం వేసుకోవాలి. దోసకాయ ముక్కలు కూడా ఉడికిపోయినాయి, కాకపోతే ముక్కలు ముక్కలు కనిపిస్తున్నాయి. మరీ మెత్తగా ఉడికించుకుంటే అంత టేస్ట్ కూడా ఉండదండి, బాగుండిద్ది. కారం మీరు సరిపడా వేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువే తింటాము, అందుకనే వేసా. దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉండిద్దండి. కాకపోతే ఆ మసాలా నాకు పడట్లేదని నేను వేయట్లేదు, మీరు వేసుకోండి, సూపర్ టేస్ట్ వచ్చింది. ఇంకంతేనండి. కొంచెం కొత్తిమీర ఉండేసుకుంటే బాగుండేదండి, నా దగ్గర అయితే లేదు, ఇంకేయలేదు. ఇక కారం కూడా కొంచెం మగ్గాలి కదండి, అందుకే కొంచెం మగ్గిస్తున్నాం. వట్టి దోసకాయ ఇట్లా తిన్నోళ్ళు ఇట్లా టమాటా వేసుకుని కొంచెం చేసుకుంటే అండి పుల్ల పుల్లగా బాగుండిద్ది. దోసకాయ అందరూ ఇష్టపడతారు కదండి, అందుకని ఇట్లా దోసకాయ కూర అయితే ఎవరికైతే ఇష్టం ఉండదో అట్లా 4 టమాటాలు వేసుకుంటే అండి కొంచెం బాగుండిద్ది రెండు కాంబినేషన్లో. చూడండి ఉడికిపోయింది. అంతేనండి. నా వీడియోగా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.